Welcome to Plus News trendy updates. మొన్నటి వరకు పాలిటిక్స్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న ఆర్కే రోజా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా రోజా చక్రం తిప్పారు. కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆమెతో పాటు వైసీపీ కూడా ఘోరంగా ఓడిపోయింది. దీంతో రోజాను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని రోజా దూషించిన వీడియోలను షేర్ చేస్తూ ఆమెను బూతులు తిడుతున్నారు. ఇక టీడీపీ నేతలు అయితే అన్ని విధాలుగా రోజాకి సరైన బుద్ధి చెబుతామంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఇలాంటి వేళ రోజా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
మళ్ళీ సినిమాల్లోకి రోజా. రోజా ఓడిపోవడంతో మళ్ళీ సినిమాల్లోకి రానుందనే వార్తలు ఈ మధ్య గట్టిగానే వినిపిస్తున్నాయి. రోజా కూడా తాను క్యారెక్టర్ రోల్స్ చేయడానికి రెడీ అంటూ తన టీం ద్వారా టాలీవుడ్లోని పలువురు దర్శకులకి సంకేతాలు పంపినట్లు టాక్ నడుస్తుంది. నిజానికి రాజకీయాల వల్ల సినిమాలకి గుడ్ బై చెప్పారు. కానీ ఒకప్పుడు క్యారెక్టర్ రోల్స్తో టాలీవుడ్లో రోజా బిజీగానే ఉన్నారు. రెండు వేల పదమూడులో ఆమె టాలీవుడ్కి గుడ్ బై చెప్పారు. అప్పటి నుండి ఫుల్ టైం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. కానీ బుల్లితెరపై Jabardasth, extra Jabardasth, Sridevi drama company వంటి షోలు, పలు ఫెస్టివల్ ఈవెంట్స్లో మాత్రం పాల్గొనేవారు. కానీ మంత్రి పదవి వచ్చిన తర్వాత బుల్లితెరకి కూడా బై బై చెప్పేశారు రోజా. కానీ అప్పట్లో హీరోయిన్గా, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా రోజా కెరీర్ బాగానే సాగింది. తెలుగుతో పాటు అటు తమిళ్లో కూడా రోజాకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే తమిళం కూడా ఆమె అనర్గళంగా మాట్లాడతారు. దీంతో టాలీవుడ్, కోలీవుడ్లో మళ్లీ సినిమాలు చేసి కొద్ది రోజుల పాటు రాజకీయాలకి గ్యాప్ ఇద్దామని ఆమె అనుకుంటున్నారట. రెండు వేల రెండు వరకు హీరోయిన్గా సినిమాలు చేసిన రోజా ఆ తర్వాత ఎనిమిదేళ్లు గ్యాప్ తీసుకుని రెండు వేల పదిలో శంభో శివశంభో చిత్రంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత గోలీమార్, పరమవీర చక్ర, మొగుడు, వీర, శ్రీరామరాజ్యం వంటి చిత్రాల్లో కీలక పాత్రలో మెప్పించారు. దీంతో ఇప్పుడు మరోసారి ఫైర్ బ్రాండ్ క్యారెక్టర్లతో సినిమాల్లో బిజీ అవ్వాలని ఆమె చూస్తున్నారు. మరి ఇది వర్కౌట్ అవుతుందా? ఆమెకి మళ్ళీ సినిమాల్లో అంతటి పవర్ఫుల్ రోల్స్ దక్కుతాయో లేదో చూడాలి. ఒకవేళ సినిమాల్లో బిజీ కాకపోయినా బుల్లితెరపై అయినా బిజీ అవ్వాలని రోజా చూస్తున్నారట.